కస్టమర్ ఒంగోలు నుంచి మనల్ని వెతుక్కొని రావడం వల్ల అక్షరాల ఒక లక్ష రూపాయల వరకు సేవ్ చేసుకున్నారు. మీరు మిగిలిన ఏ వీడియో సేవ్ చేసుకున్నా చేసుకోకపోయినా ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా సేవ్ చేసుకోండి. ఎందుకంటే ఇది iPhone twelve pro max mobile. ఇంట్లో ఒక్క రూపాయి ఇవ్వకపోయినా రూపాయి రూపాయి కష్టపడి దాచుకొని చాలా ఇష్టంగా కొన్న మొబైల్ ఇది. కానీ ఒకరోజు ఏదో ధ్యాసలో ఫోన్ టేబుల్ మీద పెడితే అది జారి కింద పడి ఇలా డిస్ప్లే బ్రేక్ అయింది. అయినా పర్లేదని కొన్ని రోజులు అలానే వాడుతూ ఉంటే SIM network and WiFi, Bluetooth connect అవ్వడం కూడా ఆగిపోయింది. ఇక చేసేదేం లేక సర్వీస్ సెంటర్కి తీసుకొని పోతే వాళ్ళు ఇచ్చిన ఎస్టిమేషన్ అక్షరాల లక్ష రూపాయలు. దీనికి display, mother board and battery కూడా చేంజ్ చేసుకోవాలని చెప్పారంట. మరి అంత కాస్ట్ పెట్టుకోలేక ఇన్స్టాగ్రామ్లో మన వీడియోస్ చూసి మన షాప్కి తీసుకొని వచ్చారు కస్టమర్. ఇంకా వచ్చి రాగానే ప్రాపర్గా చెక్ చేసి దీనికి mother board repair and display ఏం మార్చకుండా, ఇంత బ్రేక్ ఉన్నా కానీ రిస్క్ ఏం చెప్పకుండా గ్లాస్ రీప్లేస్మెంట్ చేస్తామని చెప్పి వర్క్ స్టార్ట్ చేసాం. మదర్ బోర్డ్లో ఉన్న కంప్లైంట్ సాల్వ్ చేయడానికి వేరే డోనర్ బోర్డ్ కావాల్సి ఉంటే ఆ బోర్డులోకి సార్ సిపియు రీప్లేస్ చేసి బోర్డ్ కంప్లైంట్ సాల్వ్ చేసాము. Then after glass replacement కూడా పర్ఫెక్ట్గా ఫినిష్ చేసాము. అండ్ ఇదంతా కూడా just fifteen percent of service center ఎస్టిమేషన్లోనే ready చేసాము. అంత తక్కువ బడ్జెట్లో ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వడం కాకుండా మళ్ళీ కొత్త ఫోన్లో ఫినిషింగ్ వచ్చినందుకు sir was so happy. So మీకు కూడా ఇలాంటి ఐఫోన్ మదర్ బోర్డ్ రిపేర్స్ ఏమైనా ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్స్కి కాల్ చేయండి. అండ్ అయితే ఎనీ కాస్ట్ ఈ వీడియోని ఐఫోన్ యూస్ చేసే మీ ఫ్రెండ్స్తో తప్పకుండా షేర్ చేయండి. Follow our page for more videos like this. Thank you.